చిన్నపాటి వర్షానికి జలమయమవుతున్న కడప జిల్లా బద్వేలు మున్సిపాలిటీ డ్రైనేజీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి పెట్టాలని బద్వేలు మున్సిపాలిటీ కమిషనర్కి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బద్వేలు పట్టణ కార్యదర్శి పెద్దులపల్లి భాలు, జిల్లా సమితి సభ్యులు పడిగి వెంకటరమణ మాట్లాడుతూ బద్వేలు పట్టణంలోని వాగులు, వంకలు, కల్వర్టులు, మోరీలు సైతం ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం వల్లే వర్షపు నీరు రోడ్ల మీదకి రావడంతో డ్రైనేజీ కాలువలు పూడికిపోవడంతో చిన్నపాటి వర్షానికే బద్వేలు మున్సిపాలిటీ జలమయమవుతోందని తక్షణమే ఆక్రమణలు తొలగించాలని డిమాండ్ చేశారు. బద్వేలు పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్లే నీరు నిల్వ ఉండటం జరుగుతోందని, దీనివల్ల కలుషిత వ్యాధులు కూడా సంభవిస్తాయని, అందుకు ముందస్తుగా డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెట్టి డ్రైనేజీ కాలువల పూడిక తీసే పనులు ప్రారంభించాలని, కలుషిత వ్యాధులకు ప్రజలు గురి కాకుండా ముందు జాగ్రత్తలు చేపట్టాలని మున్సిపల్ అధికారులకు వారు సూచన చేశారు. అదేవిధంగా పట్టణంలో సీసీ రోడ్లు వేశారు, దానికి ఇరువైపులా కూడా మట్టి తోలడం కాంట్రాక్టర్లు మరిచారని, అందువల్లే వాహనదారులు, చిన్నపిల్లలు కింద పడిపోవడం లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని, తక్షణమే సీసీ రోడ్లు వేసిన చోట ఇరువైపులా మట్టి తోలాలని వారు డిమాండ్ చేశారు. అందుకు స్పందించిన మున్సిపల్ కమిషనర్ తక్షణమే డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెడతామని, ఆక్రమణలు తొలగిస్తామని, సీసీ రోడ్లకు ఇరువైపులా మట్టి తోలిచ్చే బాధ్యత తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ నాయకులు మునగల సుబ్బారాయుడు, రమణ రాజ్ కుమార్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బద్వేలు మున్సిపాలిటీలో ఇవాళ మొత్తం డ్రైనేజీ కాలువలు అక్కడక్కడ బ్లాక్ అయి ఉన్నాయి. ఆ కాలువలు బ్లాక్ కావడం వల్ల మొత్తం డ్రైనేజీ ఎక్కడికక్కడ నిలబడిపోతూ ఉంది. అందువల్ల బద్వేలు పట్టణం మరో జలమయంగా మారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ముందస్తుగా ఆ డ్రైనేజీ వ్యవస్థ మీద దృష్టి పెట్టి మొత్తం వర్షం వచ్చేటువంటి నీరంతా కూడా రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మున్సిపల్ అధికారులకు మేము ఒకటే విన్నవించాం, సార్ ముందస్తుగా మొత్తం ఈ బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజ్ మీద దృష్టి పెట్టాలి. లేని పక్షంలో మొత్తం సీజనల్ వ్యాధులు స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ బద్వేలు అంతా కూడా మొత్తం మెయిన్ రోడ్లో కూడా నీరు పారేటువంటి అవకాశం ఉంది. అక్కడ స్టోరేజ్ ఉండడం వల్ల ఈ దోమల బెడలతో అనేక రోగాలు అంటేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మొత్తం ఈ డ్రైనేజ్ వ్యవస్థను క్లీన్ చేసి మొత్తం ప్రజల రోగాల నుండి కాపాడాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా బద్వేలు పట్టణంలో సీసీ రోడ్లు వేశారు. సీసీ రోడ్లు వేసిన తర్వాత మొత్తం సైడు మట్టి తోలడం మానేశారు, కాంట్రాక్టర్లు మరిశారు. కాబట్టి మేము ఒకటే భారత్